కావలసినంత భక్తు ఉంది ప్రపంచంలో ఏ గుడి చూసినా క్యూలు సిస్టము టికెట్లు పెడితే కాదు దర్శనం కాదు ఏ గుడికి అష్టోత్తరం టికెట్ కూడా దొరకదు వరకు అది తపస్సు చేయాలి భక్తి అలా పెరిగింది భక్తి అనుకుంటూ కానీ భక్తి కంటే భక్తిని పోషించేది ధర్మం ధర్మం లేకుండా భక్తుంటే గొప్పవాడవుతాడా చిన్న మాట చెప్పి వదిలేస్తా మహాధర్మాత్ముడు భారతం ఎగ్జాంపుల్ ధర్మరాజు అరణ్యానికి వెళ్ళాడు జూదంలో ఓడిపోయి శ్రీకృష్ణస్వామి వారు వచ్చి వలకలించడానికి వచ్చారు ఒక్క మాట అడిగారు బావగారు నేనప్పుడు ద్వారకలో ఉండి ఉంటే నీకు ఈ బాధ ఉండేది కాదు కదా అన్నారు అంటే ద్వారకలో లేడు ఎక్కడో యుద్ధానికి వెళ్ళాడు ఏదో ఎంగేజ్మెంట్లో ఉన్నాడు అందుకని రాలేదనుకుంటారు కాదు కాదు నవద్వారపురి ద్వారక అంటే శరీరం నీ మనస్సులో నేను నీకు స్ఫురించి ఉంటే నీకు ఈ వాదు ఉండేది కాదు ఆడావు తమ్ముల్ని ఓడావు రాజ్యం ఓడావు సంపద ఓడావు సర్వము ఓడావు కానీ నీ మనస్సులో కృష్ణ అచ్యుత గోవింద గోపీజన వల్లభ రాలే అసలు స్పృహే రాలే సభాపర్వంలో కృష్ణుడి మాటే ఎత్తుకోలే ఏమీ స్వరించలే ధర్మం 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 ధర్మంగా ఉన్నాడు ధార్మికుడు అజాత శత్రువు అసత్య బరుగడు నింద ఎరగడు జుగుప్స ఎరగడు మహానుభావుడు కానీ ధర్మో వివర్ధతి యుధిష్ఠిర కీర్తనేనా ధర్మరాజును కీర్తిస్తే చాలు మనకు ధర్మం కలుగుతుందన్నారు భారత ఫలశ్రుతిలో అటువంటి ధర్మరాజు పరమాత్మను స్మరించకపోవటం వల్ల ఇబ్బంది వచ్చింది ఇదే చూడండి ధర్మం ఆయన భార్య ద్రౌపది పరమధర్మస్వరూపురాలు ఆయనకు వసానకు వస్త్రాలు ఇచ్చాడు ఎవరిచ్చారు కృష్ణుడు భగవంతుడు ఎవరికి ఏమీ ఇవ్వడు మీరు చేసుకున్నది మీరు తీసుకుంటారు మీకు ఆయనేదో ఇస్తాడనేది చాలా భ్రమ ఎవరికి ఇవ్వడు ఆయన ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకపోతే వారిని చంపాడు సుగ్రీవుణ్ణి రక్షించాడు వైషమ్యం కాదక్కడ వైషమ్య నైర్ఘుణ్యాలు వస్తాయి కాబట్టి ఎవరిని ఏమీ చెయ్యడు వారి ఫలాన్ని బట్టి చేస్తాడు ఇక్కడ మహాపతివ్రత పరమధర్మస్వరూపురాలు ఆమెను రక్షించారు ఏమి రక్షించారన్నారు ఒక్కటే మాట దుర్యోధనుడు ఒక్క మాట అడిగాడు సభలో నా భర్త చేసింది అధర్మం అని అను నిన్ను వదిలివేస్తానన్నాడు ఆయన ఒక్కటే మాట అన్నది నిన్ను మీద కానీ నా భర్త ధర్మాన్ని తప్పుతాడా అనుపమ దైవయోగ హు నవశ్యము ధర్మ సంపదం తనరుణ గాని ధర్మజుడు ధర్మము దప్పునే తిక్కన గారి భద్యం దైవయోగ హతుడు కావచ్చు దైవం అంటే పురాతన ప్రారబ్ధ కర్మం ఆ కర్మ యొక్క బలం వల్ల ఒకవేళ ఇబ్బందులు గడవచ్చు సంకటాలు పడవచ్చు కానీ ధర్మాన్ని తప్పుతాడా పరమధర్మాత్తుడు నా అని చెప్పింది ఇది పరమధర్మ ఆమెరు మామూలుగా ఏమనాల ఇవాళే కాదండి కాపరానికి వచ్చినప్పుడు నా ప్రాణ హట్టస్తున్నాడు వీడు దూదం ఆడుతాడు ఆడుతాడు కలుపు కడతాడు మనకి ఇంటికి రాడు తాగుతాడు ఏదో అంటాడు వాడి మీద బండెడు చెప్పాలి భార్య కొంచెం కాటైతే భార్య భర్తను ఎన్ని చెప్పారో చెప్పొచ్చు అనుపమతయుడయ్యూ అవశ్యము ధర్మ సంపదరు నీ తన్ను పందెంలో పెట్టి దూదంలో ఓడించిన భర్తలు గురించి సర్టిఫికెట్ ఇది ఇది పరమధర్మం ఈ ధర్మం ఆమె దగ్గర ఉన్నది ఆ ధర్మం ఉంటే అందుకనే ఆ ఘట్టంలోనే అన్నారు వస్త్రాలు ఎలా వచ్చినాయి కృష్ణుడివ్వలే ధర్మ వస్త్ర రూపేణ ప్రావృణోత్తం ధర్మమే వస్త్రరూపంగా రకరకాల డిజైన్లు రంగులు కలర్లు రకరకాల వైభవాలతో ఆ చుట్టుకున్న ఆవేకు ధర్మం ఈ ధర్మం చుట్టుకుంది కదా ధర్మం ఉన్న ఎందుకు చుట్టుకోలే ధర్మరాజుకు దైవ స్మరణ లేకపోయింది ఈమె అడిగింది కృష్ణ కృష్ణ గోవింద గోపిక జనవల్లభ ద్వారకా వాసిం చవ్వయ్యు రక్షిత స్వామి అన్నది రెండు ఆల్టర్నేషన్ రెండు ఇచ్చింది ఒక మాట విశ్వాత్మం విశ్వభావన చక్కని మాట భారతేర్థ గౌరవం అని విశ్వాత్మం విశ్వస్వరూపుడివి షట్కారైనవ ఈ సమస్తమైన బ్రహ్మాండము విష్ణుమూర్తే వేరే ఎవరు కాదు కాదు వ్యాప్నోతి విష్ణు నీవు సర్వస్వరూపుడో గనక వస్త్రాలైనా ఇప్పించు లేదు విశ్వభావన విశ్వం భావతి విశ్వభావన ఈ దుర్మార్గుడైన దుశ్శాసనాదులకు దుర్బుద్ధి మరలి సద్బుద్ధి అయినా కల్పించు సద్బుద్ధి కల్పించడం నా చేతులోది కాదు నా చేతిలో ఉన్నది నీ ధర్మం యొక్క ప్రభావం వస్త్రాలు ఇచ్చా ఉన్నారు కనుక ఎందుకు చెప్పొచ్చానంటే ఇది ఎంత భారతం చెప్పడానికి కాదు ఇక్కడ ముఖ్యమైన మాట ధర్మం ఉండాలి ధర్మం ఉంటేనే రక్షింపబడతాడు ధర్మో రక్షతి రక్షిత నజాతు కామాన్ న భాన్ లోభాత్ ధర్మం న్నారు శ్రీకృష్ణస్వామి ఎంతో ధర్మ తృష్ణ పురిహార దద్ధోజనాలు పటాలు డిజైన్లు పూలదంటలు వేస్తే భగవంతుడు రాడు నీ దగ్గర ధర్మం ఉంటే వస్తాడు ధర్మాన్ని రక్షించుకో ఈ ధర్మమే ఈ ధర్మం ఎటువంటిదన్నారు సనాతన అన్నారు ఈ ధర్మం ఏమంటే మీ ధర్మం మీది మా